మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోని గొప్ప రాజ్యంగా భావిస్తాము. భారత సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి ధార్మిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ లేకుండా
సార్ ఈడు పురుగాలు తింటాడు, ఎనకాయలు తింటాడు, అబద్ధాలు మాట్లాడుతాడు. నీకు ఏమర్థమవుతుందో సార్ అది. సార్ వెనకాల తింటాడు ఈడు. ఆడ అని ఒట్టేసుకుంటాడు కానీ అని వెనకాల తింటాడు, ఆడ అబద్ధం మాట్లాడతాడు.
సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి.
సార్ నేను
విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి.
రాజకీయ మాట ఇలాంటి
ఇలాంటి తరుణంలో హింసను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముని స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ
ఏం లేదు సార్. మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్
సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
జై భీమ్, జై భీమ్, జై బాపు, జై సంవిధాన్. జువ్వాడి నరసింహన్న నాయకత్వం! జై కాంగ్రెస్, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.